నా ప్రియమైన సోదర మహాశయులారా, మిత్రులారా, ఈరోజు ముఖ్యంగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి, మాట్లాడుకోవాలి. ఈరోజు మనం చూస్తే గనక ఇప్పుడున్న సమాజంలో, మన యొక్క దేశములో ఎక్కువ శాతం ముస్లింల పైన టార్గెట్ చేస్తున్నారు. ఎన్నో అభండాలు వేయడానికి, వాళ్ళని కించపరచడానికి, వాళ్ళని తక్కువ చూపుతో చూడడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనమందరం కూడా సోషల్ మీడియాలో, టీవీల్లో చూస్తున్నాము. ఇలాంటి పరిస్థితులలో ముస్లిం అందరూ కూడా ఐక్యతగా ఒక్కటై ఉంటేనే మనమందరం కూడా ఎదుటివారిని ఆపగలము, వాళ్ళని తట్టుకోగలము. ఏదైనా కానివ్వండి, ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులు అయితే చాలా ఘోరంగా మారాయి. మనం ఎన్నో రాష్ట్రాలు చూసాము, ఎన్నో దేశాలు చూసాము. ముస్లింల పైన జరుగుతున్న ఘోరాలు, వాళ్ళపై జరుగుతున్న నిందలు, ఇవన్నీ కూడా అతి త్వరలోనే మన ముందు కూడా రానున్నాయి. అందుకనే ముఖ్యంగా మనం కొన్ని పనులు చేయాలి. ఏ పని చేయాలన్నా సరే ఒక మనిషి తన జీవితంలో కోరుకునే ముఖ్యమైన విషయం ఏమిటి అనగా ప్రశాంతత. ప్రశాంతత లేనిదే మనిషి ఏమి కూడా చెయ్యలేడు. ఎందుకంటే మనిషి మైండ్ కానివ్వండి, శరీరం కానివ్వండి ప్రశాంతంగా ఉంటేనే అతను అల్లాహ్ యొక్క ఆరాధన కానివ్వండి, తన జీవితం సాగించడం కానివ్వండి, తన సంపాదన కానివ్వండి, తన భార్య బిడ్డల యొక్క హక్కులు కానివ్వండి, ఇవన్నీ కూడా శుభ్రంగా చేసుకోగలడు. ఏ వ్యక్తి అయితే తన మనశ్శాంతిని కోల్పోతాడో, తన హక్కుని కోల్పోతాడో, తన యొక్క స్వతంత్రాన్ని కోల్పోతాడో ఆ వ్యక్తి ఏమి కూడా చేయలేడు. ఒకరి కింద బానిసగా బ్రతకాల్సింది. అలాంటి పరిస్థితి మనకి రాకూడదు అనుకుంటే గనక ప్రతి ఒక్కరూ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఈ ఎన్నికలు ప్రతి ముస్లింకి చాలా ముఖ్యమైనవి. చాలా అంటే చాలా ముఖ్యమైనవి. నేను చాలామంది నోట విన్నాను, నేను ఓటు వెయ్యను కానీ వాళ్ళు గెలిస్తే బాగుంటుంది, వీరు గెలిస్తే బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. కానీ ఈ విషయం తప్పు, చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మీ యొక్క ఓటు చాలా బలమైనది, దానికి చాలా ప్రత్యేకత ఉన్నది, ఆ యొక్క ఓటుకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయండి, ఓటు వేయండి అని చెప్పి మనల్ని అడుగుతూ ఉంటారు. అది ఎవరైనా కానివ్వండి, ఎవరైతే ఓటు హక్కు కలిగి ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఓటు వేయాలి. నేను మీ అందరికీ అనగా ముస్లిం సమాజానికి తెలియజేసే ఒక విషయం ఏమిటి అంటే, ముఖ్యంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేయండి. ఎందుకు అంటే ఈ ఓటు మనకి చాలా అవసరం. ఎందుకు అంటే ఈ ఓటు వలనే మనం ప్రశాంతంగా ఉండగలము. ఈ ఓటు వలనే మన యొక్క జీవితాన్ని మనం సరిచేసుకోగలము. ఈ ఓటు వలనే మన యొక్క ప్రశాంతతని మనం కోల్పోకుండా మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకోగలము. మనం చాలా ప్రదేశాల్లో చూస్తున్నాము. కొంతకాలం క్రితం మణిపూర్లో ముస్లింలపైన జరిగిన అభండాలు కానివ్వండి, వాళ్ళపై జరిగిన అత్యాచారాలు కానివ్వండి, వాళ్ళపై జరిగిన నిందలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసాము. అదేవిధంగా ఇంకా కొన్ని రాష్ట్రాల్లో, అదేవిధంగా ఇంకా కొన్ని ప్రదేశాల్లో ముస్లింలపైన ఎక్కువ శాతం, ముఖ్యంగా ఈ కంట్రీలో అంటే భారతదేశంలో ఎక్కువ శాతం ముస్లింల పైన జరుగుతున్న అభాండాలు చాలా ఉన్నాయి, జరుగుతున్న నేరాలు చాలా ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా మనం గుర్తు పెట్టుకొని మనం వేసే ఓటు తప్పనిసరిగా ఆచితూచి ఆలోచించి వేయాలి. మనం చూస్తున్నాము కొన్ని టీవీ ఛానల్స్లో కానివ్వండి, లేదా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కానివ్వండి, కొంతమంది అయితే బహిరంగంగా చెప్తున్నారు ఏమని, ముస్లింలకి రిజర్వేషన్లు తీసేస్తాము, ఆల్రెడీ ఇచ్చిందే 4% రిజర్వేషన్, ఈ 4% రిజర్వేషన్ కూడా తీసివేసి ముస్లింలకి అసలు రిజర్వేషనే లేకుండా చేస్తాము అని చెప్పి కొంతమంది నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా మనం ఒక 2-3 సంవత్సరాల క్రితం కూడా చూసాము, సిఏఏ, ఎన్ఆర్సీ అని చెప్పి మనపై ఎన్నో చట్టాలు తెచ్చి ముస్లింల పైన వాళ్ళని ఇబ్బందులకు గురి చేసే యొక్క చట్టాలు కూడా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ముస్లిం కూడా మీ యొక్క ఓటుని ఆచితూచి వేయండి. చాలామంది చెప్పట్లేదు, కానీ నేను కొంచెం ఓపెన్గా చెప్తున్నాను. కొంతమంది ఆలోచనలో పడతారు, మనకి సపోర్ట్ చేసే యొక్క పార్టీ ఏది అని చెప్పి. ప్రతి పార్టీ అంటే ప్రతి నాయకుడు కూడా చెప్తారు, నేను మీకు మంచి చేస్తాను, మంచి చేస్తాను అని చెప్పి. కానీ ఈ సమాజంలో అంటే ఈ వరల్డ్లో మొత్తం లోకంలో ఏ నాయకుడైనా సరే తన స్వార్థం గురించి, తన గెలుపు గురించి, తన యొక్క వర్గం గురించి, తన యొక్క ధర్మం గురించి పోరాడే వాళ్లే, వాళ్ళ యొక్క మతం కోసం పోరాడే వాళ్లే ఎక్కువ శాతం కనిపిస్తున్నారు. ఇప్పుడున్న నాయకుల్లో ఎవరు కూడా సరైన నాయకులు లేరు. కానీ ఒక్క నాయకుడిని ఎన్నుకున్నా కూడా ఆ యొక్క నాయకుడు కనీసం ఆ యొక్క నాయకుడు మనకి కొంచెమైనా సపోర్ట్ చేసేటట్టు, మన కోసం నిలబడేటట్టు ఉండే నాయకుడు ఎవరైతే ఉంటారో అతనికి మనం ఓటు వేయాలి. అదేవిధంగా కొన్ని పార్టీలు అయితే బహిరంగంగా చెప్తున్నారు, ముస్లింలకి ఈ దేశంలో ఎటువంటి చోటు లేదు, వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ వెళ్ళిపోవాలి, లేదా వాళ్ళు వాళ్ళ యొక్క అరబ్ దేశాలకి వెళ్ళిపోవాలి, ఈ దేశం తెలుగు వాళ్ళది, హిందువులది, హిందుస్థానీది, ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని చెప్పి చాలామంది బహిరంగంగా చెప్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా మనం గమనించుకొని మనం వేసే ఓటు చాలా ప్రత్యేకత గలది, చాలా బలమైనది, మన యొక్క ఎన్నిక చాలా ముఖ్యమైనది. కాబట్టి మీరు వేసే ఓటు తప్పనిసరిగా ఆచితూచి ఆలోచించి వేయాలి. అప్పుడే మనం కానివ్వండి, మన భవిష్యత్తు కానివ్వండి, మన పిల్లల భవిష్యత్తు కానివ్వండి, మన ధర్మం యొక్క భవిష్యత్తు కానివ్వండి, ఇస్లాం ధర్మంలో ఉన్న ఆచారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చేసుకోగలము. ఒకవేళ వీళ్ళు ఇంత బహిరంగంగా ఇంత నిర్భయంగా చెప్తున్నారు అంటే, ఒకవేళ ఏ పార్టీ వాళ్ళైతే ముస్లింని అణిచివేయాలి, ముస్లింలని ఈ దేశం నుండి తరిమి కొట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళు గనక గెలిస్తే మన పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క పార్టీలు గనక గెలిస్తే వాళ్ళు మనపై ఎన్ఆర్సీ అని, సిఏఏ అని చెప్పి ఈ బిల్లును మనపై తప్పనిసరిగా రుద్ది మనల్ని ఈ యొక్క దేశం నుండి, ఈ యొక్క రాష్ట్రం నుండి తరిమివేయడం జరుగుతుంది. అందుకనే నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ యొక్క వీడియో ప్రత్యేకంగా నేను ముస్లింల కోసం మాత్రమే చేస్తున్నాను. ఒకవేళ హైందవ సోదరులు చూస్తే కనుక తప్పుగా అనుకోకండి. మీరు కూడా చూస్తున్నారు ఇప్పుడున్న సమాజంలో జరుగుతున్న విషయాలు ఏమిటి, ఏ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారు ఏమిటి అన్నది. అందుకనే మీరు వేసే ప్రతి ఓటు కూడా ఆచితూచి వేయండి. అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఓటు వేసిన తర్వాత ఒక ఇంకు చుక్కని మన వేలుపైన తగిలిస్తారు. అది అంటిన తర్వాత వజూ అవుతుందా లేదా అని చెప్పి కొంతమంది డౌట్ పడుతూ ఉంటారు. అది ఉన్నా కూడా మనం వజూ చేసుకోవచ్చు, మన యొక్క వజూ కూడా అయిపోతుంది. అదేవిధంగా మరొక విషయం ఏమిటి అంటే, కొంతమంది దొంగ ఓట్లు వేస్తూ ఉంటారు. అంటే డబ్బులు తీసుకొని ఒకటికి రెండు ఓట్లు వేస్తూ ఉంటారు. ఇలా చేయడం ధర్మసమ్మతము కాదు. ఎందుకు అంటే మన యొక్క హక్కులు ఏదైతే ఉన్నాయో, ఇస్లాం ధర్మంలో ఉన్న హక్కులు ఏదైతే ఉన్నాయో, అదేవిధంగా మన ధర్మాన్ని మనం కాపాడుకునే హక్కులు ఎలా అయితే ఉన్నాయో, మన యొక్క దేశాన్ని కాపాడుకునే హక్కు కూడా మనకున్నది. అందువలన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోండి. సరైన ప్రదేశంలో సరైన వారిని ఎన్నుకోండి, సరైన పార్టీకి మీరు ఓటు వేయండి. ముఖ్యంగా పార్లమెంట్ ఏదైతే ఉందో అక్కడ మీరు ఎన్నుకునే వ్యక్తి మాత్రం మీకోసం పోరాడేవారు అయి ఉండాలి. ఈ దేశంలో ఉన్న ప్రతి ముస్లిం కోసం పోరాడేవారై ఉండాలి. అలాంటి వారికి ఆచితూచి మీరు ఓటు వేస్తే గనక ఇన్షాల్లా మనం కూడా, మన పిల్లలు కూడా, మన యొక్క కుటుంబం కూడా అందరూ కూడా బాగుంటారు. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, దయచేసి ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. మీ యొక్క అమూల్యమైన ఓటుని తప్పనిసరిగా ఒక మంచి వ్యక్తిని, మీ యొక్క మనసుకి ఎవరైతే మన ధర్మాన్ని కాపాడతారు అని చెప్పి మీరు అనుకుంటారో, ఎవరైతే మీకు అండగా నిలబడతారు అని మీరు అనుకుంటారో అలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకోండి. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీరు వేసే ఓటు లోకల్ పరంగా, అంటే ఒక ఎమ్మెల్యేగా మీరు ఎవరికన్నా ఓటు వేసుకోండి. అది తెలుగుదేశం కానివ్వండి, అది వైఎస్ఆర్సీపీ కానివ్వండి, లేదా అది కాంగ్రెస్ కానివ్వండి, లేదా అది బీజేపీ కానివ్వండి, మీరు ఎవరికన్నా లోకల్ పరంగా వేసుకోండి. కానీ ఎంపీ సీటు మాత్రం మన కోసం పోరాడే వాళ్ళకి మాత్రమే మీరు వెయ్యాలి. ఈ విషయం కూడా నేను బహిరంగంగా చెప్పేవాడిని కాదు, కానీ కొంతమందికి తెలియక వాళ్ళు వాళ్ళ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోరు, మీ యొక్క ఓటుని వృధా చేసుకుంటారు అనే ఒకే ఉద్దేశంతోనే ఈ యొక్క విషయం కూడా నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. తప్పనిసరిగా ఓటు హక్కుని పూర్తి చేసుకోండి. ఎవరైనా సరే ముసలివారు కానివ్వండి, లేదా ఎవరైనా ఓటు వెయ్యలేని పరిస్థితిలో ఉన్నారు, అలాంటి వారిని కూడా మీరు తీసుకువెళ్ళి ఓటు వేయించండి. మీరు ఎవరికైతే చెప్తారో వాళ్ళు, అంటే వాళ్ళు పెద్దవారు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు కూడా అలాంటి వారికి ఓటు వేస్తారు. ఆ యొక్క ఓటుని మనకి సపోర్ట్ చేసే వాళ్ళకి మనం వేయించుకుంటే ఇన్షాల్లా మన భవిష్యత్తు కూడా బాగుంటుంది, మన ధర్మం కూడా బాగుంటుంది. మనం చేసే ఆచరణలు, మనం చేసే పద్ధతులు ఇవన్నీ కూడా ఇన్షాల్లా తప్పనిసరిగా బాగుపడతాయి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పనిసరిగా మీరు కూడా దుఆ చేయండి. ఇప్పుడు జరిగే ఎన్నికలు చాలా ముఖ్యమైనవి. మీ ప్రత్యేకమైన దుఆల్లో మీరు ఏ నాయకుడిని అయితే కోరుకుంటారో, ఏ నాయకుడైతే మన యొక్క ధర్మాన్ని కాపాడతారో అలాంటి నాయకుల కోసం మీ యొక్క ఓటు వేయాలి. అదేవిధంగా వారి కోసం మీరు దుఆ కూడా చేయాలి. ఇన్షాల్లా అప్పుడే మనం అందరం కూడా బాగుంటాము. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేసి తప్పకుండా ఈ వీడియోని వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.